దాన్ని కూడా ఎవరైనా హ్యాక్ చేసి ఇలాగ ఏమైనా లీక్ చేస్తున్నారా? అప్పుడు దాన్ని అది సైబర్ నేరం అవుతుంది కదా.
అట్లాంటిది ఏమి తేల్చలేదు కదా వీళ్ళు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఒక వ్యక్తి పెట్టిన పోస్టు అది దేశద్రోహం, ప్రమాదకరమైనటువంటి అంశం.
అదే అదే. అవును.
దాని మీదన మూలాలు అసలు అతనికి ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇన్వెస్టిగేట్ చేసి సమాధానం చెప్పాల్సిన బాధ్యత పోలీస్ శాఖ తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా సంచలనాత్మకమైన అంశాన్ని చాలా లైట్గా తీసుకుంటుంది మీడియా, నిద్రపోతుంది రాష్ట్రంలో, అది సమస్య.
అవును. అవును. ఈ అంశం ఒక రకంగా పక్కన పెట్టేస్తున్నారేమో. రైట్. ఇదే నేపథ్యంలో ఐవీఆర్ఎస్ అనే అంశం మళ్ళీ బాబు గారు తీసుకోవడం, దాన్ని రెండు రకాలుగా వాడుతున్నారు. ఒకటి ప్రజాభిప్రాయం తెలుసుకోవడానికి హామీలకు సంబంధించి, లేదంటే ప్రభుత్వ పాలనకు సంబంధించి. రెండోది మంత్రులు ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి. ఇది ఎలాంటి రాజకీయంగా చూడాలి? బాబు గారి విజన్లో ఇదొక భాగమా?
ఇప్పుడు వాళ్ళకి కొంతమంది కన్సల్టెంట్స్ ఉంటారండి, అమెరికాకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు. వాళ్ళకి తలకు ఒక్కొక్క పని ఇవ్వాలా, పనిస్తే కొంత వాళ్ళకి అప్పుడేదో అన్నట్టున్నారు కదా, 10 లక్షలు పెట్టుబడి పెడితే 1 కోటి రూపాయల దాకా సంపాదించుకునేందుకు అవకాశాలు కల్పిస్తామని. అందులో భాగం ఇట్లాంటి ఎవరికొకళ్ళకి ఇస్తారు, ఒకరికో ఇద్దరికో నలుగురికో కలిపేసి కన్సల్టెన్సీ ఏజెన్సీ పెట్టేసి వాళ్ళకి అప్పచెప్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇది ఇది ఇదిగో అని చెప్పేసి వాళ్ళకి అక్కడ అమెరికాలో చేసే సిస్టంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు, మీకు అద్భుతంగా ఉందండి అనేసి.
ఉమ్, ఉమ్.
ఐవీఆర్ఎస్ కాల్స్తో సమాచారం సేకరించేది ఏముంటుంది వాటిట్లలో?
అవును.
ఇందులో సంతుష్టీకరణ, సంతృప్తి అని చెప్పి ఇదివరకు చంద్రబాబు గారు అట్లా చెప్పేవాళ్ళు 19కి ముందు.
ఉమ్, ఉమ్,
ఆనందం 97% మంది ఆనందంతో ఉన్నారు, 96% ఆనందంతో.
ఉమ్.
మీరు చూస్తూ ఉండంటే రేపు పొద్దున ఇది
అవును. అవును.